అనంతపురం జిల్లా బీరప్ప మ్యారేజ్ బ్యూరో, రాయలసీమ ఏరియా, అనంతపురం జిల్లా బీరప్ప మ్యారేజ్ బ్యూరో. నా పేరు నారాయణ స్వామి. ఆల్ క్యాస్ట్ చేస్తాం సార్ మేము. అయితే ఇక్కడ వచ్చేసి ఖమ్మంకి ఎందుకు వచ్చామంటే, తెలంగాణ ఖమ్మం జిల్లాకు, ఖమ్మం జిల్లాలో ఉన్న వీళ్ళు రెండవ ఆత్మీయ సమావేశం పెట్టినారు. చాలా సంతోషము మాకు కూడా. అనంతపురం జిల్లా నుంచి వచ్చినారంటే వీళ్ళు కూడా మనకు కూడా బాగానే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు సార్ మాకు. కాకపోతే ఈ మధ్య ఏమంటే బ్రోకర్స్ అన్న వాళ్ళు చాలా దోపిడీ చేస్తున్నారు సార్. అంటే మన మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ అసోసియేషన్లో లేకుండా ఉన్న వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకుంటూ మేము కూడా మ్యారేజ్ బ్యూరో అంటూ దొంగగా ప్రచారం చేసి దొంగ పెళ్లిళ్ళు చేస్తున్నారు అట్లా. కానీ అసోసియేషన్లో వాళ్ళకి చూస్తే ఐడెంటిటీ కార్డు ఉండదు, ప్రూఫ్ ఉండదు. ఎట్లా చేస్తున్నారంటే ఆ మోసాన్ని ఖండించాల. అంటే ఖండించాలంటే ఇది మాత్రము చాలా ప్రభుత్వము దృష్టికి పోవాలి సార్. ఇది వాళ్ళు ఎక్కడ దొరికితే అలాగా వాళ్ళకి పోలీస్ స్టేషన్ పోయి వాళ్ళ పేర్లు అంతా నమోదు చేసుకుని అట్లా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, ఏమి అసలైన అసోసియేషన్ వాళ్ళని కించపరుస్తూ మేమే అన్నట్లుగా వాళ్ళు చాలా దొంగగా చేస్తున్నారు. అలాంటిది అయితే మేము కూడా ఖండిస్తున్నాము. ఆంధ్ర రాష్ట్రం అయితేనేమి, మన తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, ఇలాంటివే ఉండకూడదు సార్. మేము అసలైన పెళ్లి చేసే వాళ్ళది చాలా కరెక్ట్. ఒక వధువుకి ఒక వరునికి సంబంధం పెట్టాలంటే వాళ్ళది పూర్తిగా మేము బయోడేటా తీసుకొని అక్కడికి పోయిన తర్వాత వాళ్ళకి మేము వాళ్ళతో పెద్దలతో సంప్రదించిన తర్వాత మేము సంబంధం కుదిరిస్తున్నాము. కానీ మాది చేసేది చాలా కరెక్ట్ సార్ అది. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అమ్మా సంఘం అసోసియేషన్ తెలంగాణ ఖమ్మం జిల్లాలో పెట్టినారు. మన అర్జున్ గారు కూడా అమ్మా సంఘం అసోసియేషన్ అధ్యక్షులు, plus all India chairman, ఏది JAC, all India JAC chairman Arjun Rao గారు. కానీ ఆయన సొంతంగా చేతి నుంచి డబ్బు ఖర్చు పెట్టుకొని చేస్తున్నారంటే మన రాష్ట్రంలో కానీ, కర్ణాటకలో కానీ, మన తెలంగాణలో కానీ ఏ అసోసియేషన్ ముందుకు రావడం లేదు. కానీ ఆయన అర్జున్ రావు గారు ఏం చేస్తున్నారో ఆయనకే తెలుసు. కానీ ప్రతి ఒక్క అసోసియేషన్ని కలుపుకుంటూ జేఏసీలోకి పోయి అన్ని మొత్తం సంఘాలని అన్నిటినీ కలుపుతూ జేఏసీలో జాయింట్ యాక్షన్ కమిటీలో చేరుస్తున్నాడు. చేస్తున్నారంటే అది ఒక మీడియేటర్స్ గురించి ఎంతో కష్టపడుతున్నారు. కానీ ఈ మీడియేటర్స్ కూడా కొంతమంది మోసాలు చేస్తున్నారు. అలాంటి మోసాలు చేసే వాళ్ళకు కూడా ఒకటి అప్లికేషన్గా తయారు చేశారు. ఎవరు మోసాలు చేస్తారో అది అప్లికేషన్తో వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని అది పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళ ఇద్దరిని మీడియేటర్స్ని పిలిపించేసి ఎవరిది తప్పు ఉంది అని వాళ్ళని కూడా అసోసియేషన్లో నుంచి తీసేసే కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అది మాత్రం చేస్తే మాత్రం చాలా కరెక్ట్ సార్. ఇంతలో సమాప్తం సార్ అందరికి. Right sir, okay.